Hi guys, welcome to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో మజ్జిగ చారు, ఊరమిరపకాయలు, అలాగే అప్పడాలు, వైట్ రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మజ్జిగ చారు, ఊరమిరపకాయలు, అప్పడాలు, వైట్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్, చూసేద్దాం. ఇక్కడ నేను మజ్జిగ చారు కోసం 3 ప్యాకెట్ల పెరుగుని తీసుకొని ఇలా మజ్జిగలా చేసి పెట్టుకున్నానండి. మజ్జిగలా వాటర్ పోసి మజ్జిగలా చిలికి పక్కన పెట్టుకున్నాను. అలాగే రుచికి సరిపడే ఉప్పు తీసుకున్నానండి. ఇక్కడ నేను అలాగే ఇదిగోండి ఉప్పు మిరపకాయలు ఇక్కడ తీసుకున్నానండి. అలాగే ఉప్పు మిరపకాయల్లోకి, అప్పడాల్లోకి, అలాగే మజ్జిగ చారులోకి ఆయిల్ తీసుకున్నానండి. ఇదిగోండి ఒక బౌల్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను మజ్జిగ చారులోకి. ఓకేనా గాయస్? ఇదిగోండి మజ్జిగ చారులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పుని తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇవి పెద్ద ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టి పెట్టుకున్నాను గాయస్. ఓకేనా? పొడుగు పొడుగుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇదిగోండి ఇక్కడ నేను 2 రెమ్మల కరివేపాకుని తీసుకొని ఇలా వాష్ చేసి వడిచి ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే ఇదిగోండి ఒక 2 పెద్ద ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా వలిచి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను గాయస్. చూసారా, పుదీనా కూడా అందులోనే ఉంది, పుదీనాను కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను అప్పడాలు తీసుకున్నాను గాయస్. ఇదిగోండి ఒక 6-7 అప్పడాలు తీసుకున్నాను. అలాగే మజ్జిగ చారులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నాను గాయస్. అలాగే ఇక్కడ నేను రైస్ కోసం రైస్ని తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 2.5 గ్లాసుల వాటర్ పోసి పెట్టుకున్నాను గాయస్. ఇవి గాయస్ మజ్జిగ చారుకి, ఊరమిరపకాయలకి, అప్పడాలకి, వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూశారు కదా, మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన రైస్ కుక్కర్ని పెట్టేసుకుంటున్నాను. ఈ రైస్ని మనం ఇక్కడ ఉడికిచ్చేసుకుందాం. ఈ రైస్ అయ్యే లోపల మజ్జిగ చారుని, ఊరమిరపకాయలు, అప్పడాలని చేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఈ లోపల ఈ రైస్ అనేది మనకి ఉడుకుతూ ఉంది గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన కడాయిని పెట్టేసుకున్నాను. ఈ కడాయిని నేను హీట్ చేసేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ నాకు కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అంతా ఎందుకు వేసుకుంటున్నానంటే అప్పడాలు వేయించుకునే దానికి, అలాగే ఉప్పు మిరపకాయలు వేయించుకునేందుకు ఈ ఆయిల్ అంతా వేసుకుంటున్నాను గాయస్. ఇదిగోండి ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. ఇక్కడ నాకు ఆయిల్ అనేది హీట్ అయింది.
ఇప్పుడు నేను ఇక్కడ అప్పడాలని వేయించేసుకుంటున్నాను గాయస్. ఈ అప్పడాలు బాగా పొంగుతాయి, అందుకని ఈ ఆయిల్ మొత్తం ఇంత ఆయిల్ అనేది మనకు కావాలి. ఇదిగోండి గాయస్, నేను ఈ విధంగా అప్పడాలని అన్నిటిని వేయించుకున్నాను. బాగా కాలిపోయింది, అందుకే అప్పడం వేసిన వెంటనే బాగా కాలిపోయి ఇలా తీసి పెట్టేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా నేను అప్పడాలన్నిటిని ఫ్రై చేసుకుంటున్నాను ఈ యొక్క ఆయిల్లో. చూసారా గాయస్, ఈ విధంగా మనం అప్పడాలన్నిటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇక్కడ పక్కన బౌల్ పెట్టుకోను, ఆ బౌల్లో అన్నిటిని వేసేసుకుంటున్నాను గాయస్. చూసారా గాయస్, ఈ విధంగా నేను అప్పడాలన్నిటిని ఇక్కడ ఈ ఆయిల్లో వేయించేసుకొని ఇదిగోండి ఈ బౌల్లో వేసి పెట్టేసుకున్నాను. చూసారా, ఈ బౌల్ మొత్తం నిండిపోయింది, అందుకే కొంచెం సర్దినట్టు పెడుతున్నాను. చూసారా, అప్పడాలని ఈ విధంగా మనము ఫ్రై చేసేసుకుంటున్నాం. చూసారా గాయస్, అయిపోయింది కదా అప్పడాలు ఫ్రై. ఇప్పుడు ఊరమిరపకాయలు ఫ్రై చేసుకుందాం గాయస్. ఇక్కడ నాకు ఊరమిరపకాయలు ఫ్రై చేసుకునే లోపల ఇక్కడ నాకు కుక్కర్ అనేది హీజల్ వచ్చేసింది. ఇక్కడ నాకు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ కింద ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఓకేనా గాయస్, రెడీ, రైస్ రెడీ. ఇక్కడ ఉప్పు మిరపకాయలు అనేది వేసేసుకుంటున్నాను గాయస్. ఊరమిరపకాయలు మా సైడ్ ఇక్కడ ఊరమిరపకాయలు అంటారు, కొంతమంది చల్ల మిరపకాయలు అని కూడా అంటారు, కొంతమంది ఉప్పు మిరపకాయలు అంటారు. ఏమన్నా సరే ఒకటే గాయస్. ఇదిగోండి ఉప్పు మిరపకాయలను కూడా మనము ఫ్రై చేసేసుకుంటున్నాను. చూసారా, నేను ఈ విధంగా ఊరమిరపకాయలు అన్నింటిని ఇక్కడ నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్గా ఉంది కదా, అందుకని చెప్పి ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయినాయి, అందుకే ఇదిగోండి గాయస్, ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను కదా, ఆ బౌల్లోనే ఆ ఉప్పు మిరపకాయలన్నింటిని సర్వ్ చేసేసుకుంటున్నాను గాయస్. చూసారా, అప్పడాల కోసం ఎక్కువ ఆయిల్ అనేది వేసున్నాను కదా, ఆయిల్ అనేది తీసేసాను. ఉప్పు మిరపకాయలకి ఎంత అవసరం అంతవరకే ఉండిచ్చాను గాయస్. మజ్జిగ చారులో కూడా ఈ ఆయిల్ అనేది కరెక్ట్గా అనేది సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ నాకు ఉప్పు మిరపకాయలు అనేది వేగిపోయాయి. ఇంతే గాయస్, ఉప్పు మిరపకాయలు రెడీ. ఇక్కడ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో మనము ఉప్పు మిరపకాయలు ఇంకా మనం మజ్జిగ చారుకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకుందాం. ఓకేనా గాయస్, ఇదిగోండి ఉప్పు మిరపకాయలు తొక్కు అనేది ఉంది, అవి తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఓకేనా గాయస్. గాయస్ ఇదిగోండి నాకు ఆల్రెడీ ఉప్పు మిరపకాయలు వేసుకున్న ఆయిలే కదా, అందుకే హీట్గా ఉండింది. అందుకని ఇక్కడ నేను పోపు దినుసులు వేసేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, వీటిని పోపు దినుసులు అంటారు. ఈ పోపు దినుసులు వేడిగా ఉండడం వల్ల వెంటనే వేగిపోయాయి. అలాగే గిల్లి పెట్టుకున్న ఎండుమిర్చి రెండు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఎండుమిర్చిని కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. చూసారా గాయస్, ఈ విధంగా ఎండుమిర్చిని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది ఎట్టి పరిస్థితుల్లో మాడిపోకూడదు గాయస్, అందుకే ఇక్కడ సన్న మంట పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చిని కూడా మనం ఫ్రై చేసేసుకుందాం గాయస్. ఓకేనా, చూడండి నేను ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు కొంచెం చిటపటమంటాయి, కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేయండి. అలాగే కరివేపాకును కూడా మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలి గాయస్. ఇక్కడ నేను కరివేపాకును కూడా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా మనం చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో ఫ్రై అవుతూ ఉండాలి గాయస్. చూసారా, ఇక్కడ ఫ్రై చేసుకుంటూ ఉందాం.
ఇక్కడ నాకు కరివేపాకు ఫ్రై అయిపోయింది, అందుకని ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసుకుంటున్నాను. మేము చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ని కట్ చేసుకున్నాం, మీరు పొడవు పొడవుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం గాయస్. చూసారా, ఇప్పుడు ఈ ఆనియన్స్ మొత్తాన్ని మనము ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్లో fry light and brown shade colour వచ్చేంత వరకు మనం ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం గాయస్, ఓకేనా గాయస్. ఇక్కడ నాకు ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయి. ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఈ పసుపుని మొత్తం మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకుందాం. అలాగే ఉప్పు వేసుకుంటున్నాను గాయస్. ఇక్కడే మనం కానీ ఉప్పు వేసుకుంటే పసుపు ఉప్పు బాగా మిక్స్ అయిపోతుంది, అలా కరిగిపోతుంది కూడా. పసుపు ఇప్పుడే వేసుకోవాలి గాయస్, ఎందుకంటే ఆనియన్ ఆయిల్లో కానీ ఫ్రై అయితే పసుపు వాసన అనేది పోతుంది. అందుకని పసుపుని ఉప్పు వేసుకొని ఇక్కడే మనం మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలి, ఓకేనా గాయస్. అలాగే ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర పుదీనాని కూడా ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఇందులో నేను కరివేపాకు కొత్తిమీర పుదీనాని యాడ్ చేసేసుకొని ఇక్కడ లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ చూడండి, అంటే సింపుల్గా ఫ్రై చేస్తున్నాను అనుకోకండి, ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో లైట్గా మిక్స్ చేస్తున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి గాయస్. ఇక్కడ చూడండి, పోపు ఫ్రై అయిపోయింది. ఇక్కడ స్టవ్ కింద ఆఫ్ చేసుకొని మజ్జిగ చారులో ఈ పోపు మొత్తాన్ని నేను మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి, ఓకేనా. చూసారా గాయస్, మనకి మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. ఇంతే గాయస్, ఈ విధంగా సింపుల్గా మజ్జిగ చారు మనకి రెడీ గాయస్. చూసారా, ఇక్కడ వేడి వేడిగా వైట్ రైస్, అలాగే అప్పడాలు, ఊరమిరపకాయలు, అలాగే మజ్జిగ చారు మనకి రెడీ అయిపోయింది గాయస్. ఇంతే గాయస్, ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఓకేనా గాయస్. మజ్జిగ చారు, ఊరమిరపకాయలు, అప్పడాలు, వడియాలు, అప్పడాలు, ఊరమిరపకాయలు, మజ్జిగ చారు, వైట్ రైస్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు గాయస్. ఇంతే గాయస్, రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Please guys, watching the more videos, ఓకేనా. Thank you for supporting guys, ఓకేనా. Bye bye, bye all.